ఇది 100కి 100 పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఉడతూపులకి చింతకాయలు రాలా. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే ఖబర్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి. ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే కోత కోత కొత్తగా కొడకెళ్ళారా? మమ్మల్ని కాకొద్దు, మేము మంచి వాళ్ళం కాదు, మూర్ఖులం, మాతో పెట్టుకోవద్దు. రౌడీజం, గూండాయిజం అన్నిటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఎంతకైనా తెగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు 2-3 విషయాలు చెప్దామని ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ ఏంటంటే వక్ఫ్ బిల్ ఆల్రెడీ లోక్సభలో ప్రవేశపెట్టారు నిన్న. నిన్న దాదాపుగా మార్నింగ్ నుంచి లేట్ నైట్ వరకు వక్ఫ్ బిల్ మీద డిస్కషన్ జరిగింది. ఈ వక్ఫ్ బిల్ ఓటింగ్ కూడా జరిగింది. సో 282 ఓట్లతో ఈ Waqf amendment bill 2025 pass అయిపోయింది. దీనికి వ్యతిరేకంగా 232 ఓట్లు పడ్డాయి. అంటే ఇదన్నీ కాంగ్రెస్ ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వేశారనమాట. సో ఈరోజు మనకు రాజ్యసభలో కూడా ఈ బిల్లు ప్రవేశపెడతారు, అక్కడ కూడా ఓటింగ్ జరుగుతుంది. నాకు తెలిసి ఈజీగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పాస్ అవుతుంది. అయితే కొందరు ఏమంటారంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లే ఇల్లీగలు, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం అంటారు. యాక్చువల్గా 1990లో ఎప్పుడైతే వక్ఫ్ బిల్ అనేది ప్రవేశపెట్టారో అప్పుడే ఇది ఇల్లీగల్. ఇది ఎందుకంటే ఒకటే మతానికి సంబంధించి ఇన్ని హక్కులు ఇవ్వడం అంటే ఈ ముస్లిమ్స్కి ఇన్ని హక్కులు ఇవ్వడమే రాజ్యాంగానికి విరుద్ధం ఇది. ఎందుకంటే సెక్యులర్ దేశంలో ఒక సపరేట్ బిల్ ఉండడము, ఇన్ఫ్యాక్ట్ మీరు చూడండి, ఇది సెక్యులర్ దేశం అంటారు. ఈ సెక్యులరిజం కూడా ఎప్పుడు వచ్చిందండి భారతదేశంలో? ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ గారు అక్రమంగా ప్రవేశపెడితే వచ్చింది. అసలు ఒరిజినల్గా సెక్యులర్ అనే పదం మన రాజ్యాంగంలో ఉందా? లేదు అసలు. సో సెక్యులర్ అనే పదాన్ని ప్రవేశపెట్టింది ఇల్లీగల్గానే. వక్ఫ్ బోర్డు కానీ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కానీ ఇవన్నీ కూడా ఇల్లీగలే. ఎందుకంటే ఇది ఏ రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ప్రవేశపెట్టింది లేదు, దాని మీద చర్చ జరగలేదు, ఎవరి సలహా తీసుకుంది లేదు. సో ఈ బిల్లులన్నీ కూడా అక్రమంగానే. నా ప్రకారం అయితే అసలు వక్ఫ్ బిల్ అనేది షరియా చట్టము, ముస్లింలు 4 4 పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ ఉండనే కూడదు రాజ్యాంగంలో. ఎందుకంటే ఇది సెక్యులర్ అనే దానికే విరుద్ధం.
ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చిందండి. పాకిస్తాన్ అటు ఇస్లామిక్ స్టేట్గా డిక్లేర్ చేసుకుంది. ఇటు మరి ఇండియా హిందూ దేశంగా ఎందుకు డిక్లేర్ అవ్వలేదు? అంటే ఎవరి చేతిలోకైతే పవర్ వెళ్ళిందో ఆ పవర్ ఎవరిచ్చారు? బ్రిటిష్ వాడు వాళ్ళ కూర్చోబెట్టి వాళ్ళ చేతిలో పవర్ పెట్టాడు. గాంధీలు, నెహ్రూలు. సో నెహ్రూ పవర్ తీసుకున్నాడు. బట్ నెహ్రూ ఎవరి చేత ఎన్నుకోబడ్డాడండి? ఎవరి చేత ఎన్నుకోబడలే. అంటే బ్రిటిష్ వాళ్ళకి ఈయన ఊడిగం చేశాడు కాబట్టి వాళ్ళు ఈయన చేతిలో పవర్ ఇచ్చారు. అంటే ఈ పదాన్ని వాడుతున్నానని కొందరు తప్పుగా అనుకోవచ్చు, కానీ నెహ్రూ ఎవరి చేత ఎన్నుకోబడలేదు. ఇన్ఫ్యాక్ట్ సర్దార్ పటేల్ గారు ఎన్నుకోబడ్డారు. కానీ ఎన్నుకోబడ్డ ఆయనను పక్కకు పెట్టి ఈయన చేతులకి పవర్ ఇచ్చారు. సో ఈయన ఒక రకంగా చూస్తే మరి అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డవాడా? కాదు, కానే కాదు. సో తర్వాత కాలంలో ఈ కాంగ్రెస్ ఒకటే ఫ్యామిలీలో రన్ అవుతుంది, మళ్ళీ వేరే వాళ్ళకి పవర్ ఇవ్వాల, ఇచ్చినది టెంపరీ. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఎలా మరణించారో కూడా మనకు తెలియదు, చంపేశారో కూడా తెలియదు, ఆ కాంట్రవర్సీ ఉంది. సో పవర్ అంతా ఒక ఫ్యామిలీలోకి వెళ్ళింది. వాళ్ళకు సంబంధించిన వాళ్ళు అదే పార్టీలో ఉంటూ ఇతరులు పవర్లోకి వచ్చినా కూడా వాళ్ళ మీద శాసించారు. ఒక రకంగా మీరు చూడండి, మన్మోహన్ సింగ్ గారు లేకుంటే పివి నరసింహారావు గారు, వీళ్ళు ఉన్నా కూడా ఆర్డర్స్ అన్ని పైనుంచే వచ్చేవి, ఆ ఫ్యామిలీ నుంచే వచ్చేవి. సో వక్త్ బిల్లే illegal, places of worship act illegal, అవి ఇల్లీగల్. దాన్ని అమెండ్ చేయడం ఎలా ఇల్లీగల్ అవుతుంది? అది లీగల్ అవుతుంది. అందున రాజ్యాంగబద్ధంగా చర్చ జరిగింది, దాన్ని తీసేశారు. సో నాకు తెలిసి రాజ్యసభలో కూడా ఈజీగానే ఇది పాస్ అయిపోవాలి. ఇది మొదటి పాయింట్. ఇక రెండో పాయింట్ వచ్చి ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన ఇంకో వీడియో నిన్న మార్నింగ్ రిలీజ్ అయింది. దాని ప్రకారం మనకు ఆల్రెడీ తెలిసిందే, ఈయన ఎల్బీ నగర్లోనే సవేరా వైన్స్లో మందు కొన్నాడు, అది తీసుకొని తాగాడు. ఈవెన్ తెలంగాణలో ఉన్నప్పుడే ఒక లారీ కింద పడుతూ పడుతూ జస్ట్ మిస్ అయ్యాడు. సో డెఫినెట్లీ ఏంటంటే ప్రవీణ్ పగడాల ఏదో పెద్ద ఇష్యూలోనే ఉన్నాడు. మరి ఇది ఫ్యామిలీ ఇష్యూవా లేకుంటే యాంటీ నేషనల్ యాక్టివిటీ నాకు తెలీదు. బట్ ఎవరైనా చూడండి, జస్ట్ టైర్ కింద పడబోతూ తప్పించుకున్నాడు, బై మిస్ అయ్యాడు అంటే ఎవరైనా ఏం చేస్తారండి? ఒరే నాయన, నేను ఏదో మందు తాగి పోతున్నాను, లారీ కింద పడుతూ పడుతూ బతికాను, ఈ ట్రిప్ వద్దు అని ఇంటికి వచ్చేయాలి. కానీ ఈయన కంటిన్యూ అయ్యాడు. కంటిన్యూ అయ్యి వెళ్తూ వెళ్తూ మళ్ళీ మందు కొనుక్కొని 4-5 సార్లు పడ్డాడు, రెస్ట్ తీసుకున్నాడు, అయినా కూడా రాజమండ్రి వెళ్ళాలనే పట్టుదలతో వెళ్ళాడు. సో దాల్ మే బహుత్ కుచ్ కాలా హై.
అసలు దాల్ అంటే అంటారు కదా, ఈ సామెత ఉంది, దాల్ మే కుచ్ కాలా హే అని. అసలు దాలే కాలా ఉంది ఇక్కడ. సో ఈయనకు ఫ్యామిలీ ఇష్యూస్ అన్నా ఉండాలి, లేదంటే ఏదో పెద్ద యాంటీ నేషనల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడానికన్నా సీక్రెట్గా వెళ్తూ ఉండాలి. లేకుంటే అసలు హెల్మెట్ తీయకుండా, మాస్క్ తీయకుండా ఈయన ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు, దీని మీద చర్చ జరగాలి. నా ప్రకారం అయితే ఈ ప్రవీణ్ పగడాల అసలు ఈయన ఫైనాన్షియల్ హిస్టరీ ఏంది, ఈయన చేసే యాక్టివిటీ ఏంది, ఇది బ్రేకింగ్ ఇండియా ఫోర్సా, ఇది తెలియాలి. దీని మీద మొత్తం ఇన్వెస్టిగేషన్ జరిగి ఈయన చేసిన ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఏంది, ఈయన చేస్తున్న యాక్టివిటీ ఏంది, మొత్తం బయటపడాలి. సో ఇది యాజ్ ఏ హానెస్ట్ ఇండియన్గా నేను కోరుకుంటున్నాను, భారతీయుడిగా నేను కోరుకుంటున్నాను. సో ఇది. ఇక మూడో విషయం వచ్చి, ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో పోయాడు అని మన అందరికీ తెలుసు, అయినా కూడా దీని మీద పాలిటిక్స్ ఆడుతున్నారు. సో నేను ఈ వీడియో స్టార్టింగ్లోనే ఒక వీడియో పెట్టాను. ఈ జాన్ బెల్లీలింగం అనే ఎర్రిపప్ప ఎవడో నాకు తెలియదు, కానీ వీడు మాట్లాడే మాటలన్నీ రౌడీ మాటలు ఉన్నాయండి. సో మేము రౌడీలము, ఇవన్నీ వదిలేసాము, మేము అదే చెప్తున్నాము, రౌడీలే ఈ మతంలో ఉంటారు. వాళ్ళ అంటే ఈ మతం కానీ ఇక్కడ ఉన్న దేవుడు కానీ ఇదంతా ఒక సాకండి. ఒరిజినల్ ప్లాన్ ఏంది అని అంటే అధికారం, అధికారం, డబ్బులు, సెక్స్. ఇదే మనం బజిందర్ సింగ్ కూడా అక్కడ రేపుల దాంట్లో యావజ్జీవ కారాగార శిక్ష పడింది, మనం ఆల్రెడీ చూసాం. సో ఈ మతంలో ఉన్నదంతా కూడా దేవుడి పేరుతో మత మార్పిడి చేయడం అనేది ఒక పొలిటికల్ యాక్టివిటీనే. అసలైన పని ఏంటంటే దేశద్రోహము, సెక్స్, డబ్బులు, అధికారం, ఈ నాలుగు తప్పించి మనకేం కనపడవండి. సో ఈ జాన్ బెన్నీ లింగం అనే ఒక దమిడీకి పనికిరాని ఒక పాస్టరు ఏదేదో స్టేట్మెంట్లు ఇస్తున్నాడు, నరుకుతానంట. అంటే మనం అదే చెప్తున్నాం, 1700 సంవత్సరాల నుంచి ఈ క్రైస్తవులు చేసిన దుర్మార్గాలు ఇవే, కోట్ల మందిని చంపారనే చెప్తున్నాం. ఆ మత మౌఢ్యం బ్రెయిన్కి ఎక్కిందనుకోండి, వీడికి తల్లిదండ్రులు కూడా కనపడడు, తల్లిదండ్రులు కూడా చంపేస్తారండి. అలా చేసిన దాఖలాలు మనకు చరిత్రలో అనేకం ఉన్నాయి. కార్ల్ అనే ఒక జర్మన్లో ఉండే ఒక రాజు మతం మారలేదని 4500 మంది సెక్షన్స్ని శిరచ్ఛేదం చేశాడండి. ఇది ఈ మత చరిత్ర. ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఈయన పేరు వచ్చి మద్దిశెట్టి ఎర్రప్ప. పేరేదో వేరే పేరుంది, అంటే తను యూట్యూబ్లో ఏదో వేరే పేరు పెట్టుకుంటాడు. పిచ్చి కుక్క అండి వీడైతే, పిచ్చి కుక్క. పిచ్చి కుక్కకైనా కొంచెం సెన్స్ ఉంటుంది కానీ అది కూడా లేదు. వీడు నన్ను ఎవరో చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు అని మళ్ళీ ఒక కొత్త నాటకం మొదలుపెట్టాడు. యాక్చువల్గా ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడితే మన లెవెల్ తగ్గిపోతుందండి.
వీడు వాడు వీడు అది జరుగుతుంది ఇది జరుగుతుంది, నన్ను నీలాంటి పిచ్చి కుక్కని ఎవడెందుకు చంపుతాడురా, పిచ్చి కుక్కని వదిలేస్తారు. వీడికి అల్టిమేట్లీ ఏంటంటే డబ్బులు కావాలి, వీడు ఎలక్షన్లో ఏదో ఫైట్ చేయాలి, అధికారం కావాలి, ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవ్వాలి, అది వీడి ప్రైమరీ టార్గెట్. దానికోసం ప్రవీణ్ పగడాల శవాన్ని వాడుకుంటాడు, ప్రవీణ్ పగడాల మరణాన్ని వాడుకుంటాడు, బ్లేమ్ ఇతరుల మీద వేస్తాడు. సో మనం చూస్తే ప్రేక్షకులు, ఈ క్రైస్తవం అనే ఈ పాషండ మతంలో ఇలాంటి పిచ్చి వాళ్ళే ఉన్నారు ప్రేక్షకులు, పిచ్చి వాళ్ళు, పిచ్చి కుక్కలే ఉన్నారు వీళ్ళంతా. ఏదో అంటే ఏదో బైబుల్ని చెప్పి ఏదో చేసేవాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తారు, మ్యాక్సిమం దేశద్రోహులే ఉన్నారు ప్రేక్షకులు. సో దీని గురించి మీరేమంటారో చెప్పండి ప్రేక్షకులు. క్రైస్తవానికి మారినవాడు దేశద్రోహి అవుతాడా లేదా? ఈ విషయాన్ని అంబేద్కర్ గారు చెప్పారు, అది నిజమా కాదా చెప్పండి. నాకైతే నిజమే అనిపిస్తుంది. వీళ్లకు ఒకవేళ అధికారం చిక్కితే హిందువులని ఏం చేస్తారు, అది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. బతకనియరు ప్రేక్షకులు. హిందువులను కానీ క్రైస్తవాన్ని నమ్మిన వాళ్ళ మీద దాడులు మొదలవుతాయి. సో ఈ పిచ్చి కుక్కల్ని మనం ఏం చేయాలి, కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. నాకు సెలవియండి. జై శ్రీరామ్.